Hi, welcome to Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. డే వచ్చి vlog అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. ఇగో ఇక్కడ బ్యాగ్స్ పెట్టుకొని ఆడ లంచ్ బాక్సెస్ పెట్టి ఇక్కడైతే బయట అయితే కూర్చున్నాను. వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. పిల్లలు బయట ఉన్నారు. వ్యాన్ వస్తే మాత్రం ఎక్కిచ్చేస్తాను. ఇప్పుడు వచ్చి టైము ఎయిట్ ఫార్టీ టూ అవుతుంది. ఇవాళ కొద్దిగా లేట్ అయింది. నాకు కొద్దిగా బాగా జలుబు చేసింది, అందువల్ల వాయిస్ అయితే చిన్నగా వస్తుంది. కొద్దిగా అడ్జస్ట్ అయితే చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
పిల్లలు వ్యాన్ కోసం వెయిట్ చేస్తూ మా చిన్న బాబు ఇక్కడ డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు, ఏదో పాట పాడుతూ. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అది తీసేసి ఇంకా దానికోసం వెయిటింగ్. వీడియో ఆన్ చేయగానే ఆఫ్ చేశారు.
పిల్లలు అయితే చాలాసేపు అయితే వెళ్ళిపోయారు, చాలాసేపు అయింది వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మా వారు వచ్చారు కూరగాయలు తీసుకొని. ఇక కూరగాయలన్నీ ఆడ పోసుకొని కూర్చున్నా. ఇలా బేరాలు అయితే అస్సలు లేవండి, శనివారం కదా. నాకు ఇంట్లోకే వస్తారు కూరగాయలు తీసుకోవడానికి. ఇగో కూరగాయలు చూడండి, అన్నీ అలానే అయిపోయాయి. అన్ని కేజీలు కేజీలు తెచ్చుకొని పెట్టుకున్నానండి. నెట్ పేమెంట్ కట్టి తెచ్చుకున్నాను. ఇప్పుడైతే ఎవ్వరు రావట్లేదు కూరగాయలకి. ఇప్పుడు ఫోన్ చేస్తా అందరికీ, లైవ్లోనే చేస్తా చూడండి ఒకసారి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ. ఇదైతే మా సార్ది ఫోను. దీంట్లో ఉంటాయి దాంట్లో ఉంటాయి నెంబర్స్. కూరగాయలందరికైతే నేను ఫోన్ చేస్తాను. రింగ్ అవుతుంది ఫోన్. హలో అంకుల్, ఆంటీ లేదా? బజార్కి వెళ్ళిందా? కూరగాయలు వచ్చినాయి అంకుల్, బీరకాయలు గిట్లా తీసుకుంటా అన్నది. తీసి పెట్టినా మరి ఒక అర కేజీ. రాగానే పంపించండి మరి, ఎవరికైనా కావాలంటే ఇస్తాం మళ్ళీ. మీకే ఉంచనా? ఇంకేం కావాలి? వంకాయ ఉంది అంకుల్, దొండకాయ ఉంది, ఫ్రెష్గా బెండకాయ ఉంది, దోసకాయ ఉంది, పచ్చిమిర్చి ఉన్నాయి. ఇవాళ ఇవే తెచ్చిన అంకుల్, నిన్న మొత్తం పోలేదు కూరగాయలని, ఇవే ఇవాళ తెచ్చిన. ఒకటి బీరకాయ ఉంది, లేతకున్నాయి బీరకాయలు కూడా. ఒక అర కేజీ అవి తీస్తున్నా. పచ్చిమిర్చి తీయమంటారా ఏమన్నా హాఫ్ కేజీ? సరే అంకుల్, ఈ రెండు తీస్తాం మరి రాండి. సరే అంకుల్.
చూసారుగా, మీ లైవ్లో ఫోన్ చేశాను. అట్లా అందరికీ చేసుకుంటూ ఉంటానండి. మన నాకు ఇప్పుడు ఎవరైనా కూరగాయలకు వస్తే ఏం చేస్తానంటే, నాకు ఇంటికి పోయి పిలవలేము కండి, అంటే నేను బయటికి వెళ్ళి అమ్మడానికి అయితే కుదరదు నాకు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి బయటికి వెళ్ళను. అందుకనే అందరికీ ఫోన్లు చేస్తే వాళ్ళే వస్తారు. అందుకైతే లైవ్లో అయితే ఒకరికైతే చేసి చూపించాను, మీరు నమ్ముతారో లేదా అని ఒకరికైతే చేశాను. ఇక బయట స్పీకర్ పెట్టి మాట్లాడమంటే ఇక వాళ్ళు ఒకసారి అది కూడా ట్రై చేస్తాను. మీకు ఒకలా కావాలి అంటే మాత్రం కామెంట్ అయితే చేయండి, అది కూడా మాట్లాడిపిస్తాను. అట్లా కూడా అంటే లౌడ్ స్పీకర్ పెట్టి నేను ఎలా మాట్లాడతాను ఏంటి, వాళ్ళు ఎలా మాట్లాడతారు అనేసి అయితే మీకు చూపిస్తాను. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా. ఆకుకూరలు తీసుకొచ్చిండు. ఇది నాకు పచ్చడి మస్తు ఇష్టం అండి, ఈ చుక్కకూర. ఈ చుక్కకూర పచ్చడి చేసుకుందామని. ఇదొకటి పాలకూర తీసుకొచ్చిండు, సాయంత్రానికి వండుతా. ఇది సాయంత్రానికి వండుకుంటాం. ఇది పచ్చడి చేసి పెడితే టూ డేస్ అయినా ఉంటుంది, ఎటు పోదు. ఏం పని చేసుకోకుండా కూరగాయలు అమ్ముకుంటూ కూర్చున్నా, ఎవరైనా వస్తారా ఏంటి అని. వచ్చారు, హోంవర్క్ రాసుకుంటున్నారు. మన డీమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చుకున్నారు పిల్లలు. ఇది ఇది ఎప్పుడు చిన్న ప్యాక్ కొంటారు, ఈసారి పెద్దది కొనుక్కున్నారు. ఎంత అయింది డాడీ ఇది ప్యాక్ వచ్చి?
ఫిఫ్టీ అనుకుంటా.
ఆహా, సెవెంటీ రూపీస్. బాగున్నాయి కాకపోతే అన్ని కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్, Dark colours.
డార్క్.
పిల్లలకైతే మంచిగా యూజ్ అవుతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్పాను కదా, పెద్దగా వ్లాగ్ అవుతుందని నేను కొన్ని చిన్న చిన్న టిప్స్ తోటైతే వీడియో అయితే ఎండ్ చేశాను. మళ్ళీ వ్లాగ్లో అయితే కొన్ని టిప్స్తో మీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. మీకు ఒకవేళ ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఈ టిప్స్ అయితే యూజ్ చేసుకోండి. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది. మనం రెగ్యులర్గా చేయాలండి. ఒక్కసారి చేయగానే వచ్చేస్తుంది, ఇంట్లో ఏం కాలే కదా, మాకు మంచి జరగలే కదా అని అనకూడదు. చెయ్యాలి, చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతిఫలం అయితే దక్కుతుంది. కొన్ని డేస్ చేసిన తర్వాత కంటిన్యూస్గా చేస్తూ ఉంటే అది అయితే పోతుంది. డబ్బులు పెట్టి బయట వేరే చేయించుకునే దానికంటే ఇది మనం ఇంట్లోనే ఉండి చిన్న చిన్నగా సమయం అయితే తీసుకుంటుంది, కానీ మంచి చక్కగా అయితే మంచి పరిష్కారం అయితే ఉంటుందండి. ఇవాళ కూడా ఇప్పుడు ఒక గాజు బౌల్ తీసుకున్నాను. గాజు బౌల్లో దీన్ని నిండుగా ఉప్పు పోసుకున్నాను. ఉప్పు పోసుకొని దీంట్లో ఒక ఏడు లవంగాలు ఏడు లవంగాలు ఇట్లా రౌండ్గా పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే పెట్టుకోవాలి.
ఇది ఉప్పు ఏడు లవంగాల పరిష్కారం అయితే మంచి జరుగుతుందండి ఇంట్లో అయితే, ఓకేనా. ఇదైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా ఏడు లవంగాలు అయితే పెట్టుకోవచ్చు. మీకు ఏడు లేదా పదకొండు లవంగాలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఏడు పెట్టానండి. ఉంటే మాత్రం లెవెన్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఏడైతే పెట్టాను. ఇది పెట్టి ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా మనం, అప్పుడు ఇల్లు మొత్తం చూపించాలండి. ఇది ఇది పట్టుకొని ఇల్లు మొత్తం తిరగాలి. ఇల్లు మొత్తం ఇట్లా తిరగా ఏ రూమ్ అన్ని ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఆ రూమ్స్ అన్నీ తిరగాలండి ఇది పట్టుకొని. అంటే ఇది ఈ లవంగాలు ఉప్పు అనేది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వైబ్రేట్ చేస్తుంది కాబట్టి ఇదంతా ఇల్లు మొత్తానికి చూపించాలి. మనం ధూపం ఎలా చూపిస్తామో ఇది కూడా అలా చూపించి చూపించుకుంటూ వచ్చి ఎవరు చూడని ప్రదేశంలో దీన్నైతే ఉంచాలండి. ఒక వన్ వీక్ పాటు అట్లనే ఉంచండి. బీరువా కింద కానీ, బీరువా కింద కూడా చూడరు కాబట్టి బీరువా కింద పెట్టేసుకోండి. కొద్దిగా చూడని ప్రదేశాలలో పెట్టుకోండి. మంచి బీరువా కింద పెట్టుకుంటే అయితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే ఎప్పుడైనా బీరువా కింద ప్లేస్ ఉంటుంది కదా, దాని కింద పెట్టేస్తానండి. ఇంకో టిప్ వచ్చి ఏంటంటే ఇలాంటి గాజు బౌల్, బౌల్ కాదు ఇది గ్లాస్, గాజు గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్లో అయితే మంచి చక్కగా కడుక్కొని నీట్గా కడుక్కొని తెల్లటి వాటర్ అయితే పోసుకోవాలి. ఫ్రెష్ వాటర్, మురికి మురికి ఉన్నాయి కాదు, ఫ్రెష్ వాటర్ పోసుకుంటేనే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. రిజల్ట్ అనేది దీంట్లోనే తెలుస్తుంది మనకి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా పోయిందా అనేది కూడా దీంట్లోనే తెలుస్తుంది. వాటర్ అయితే నింపుకున్నాక లెమన్స్ ఉంటాయి కదా, నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ అయితే తీసుకోవాలి. ఒక నిమ్మకాయ తీసుకొని దీంట్లో వేసుకొని చూడండి, దీంట్లో తీసుకొని మన సింహద్వారం ఎదురుగా మనం ఇంట్లోకి రాగానే మనకి మనం ఇంట్లోకి ఇప్పుడు ఎంటర్ కాగానే ఎవరి ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్తాం కదా, ఇంట్లోకి ఎదురుగా రాగానే ఈ గ్లాస్ కనపడే విధంగా ఉంచుకోవాలి. సింహద్వారానికి ఇంట్లోకి లోపలికి రాగానే ఈ గ్లాస్ అయితే వాళ్ళకు ఎదురుగా కనపడేటట్టు అయితే పెట్టండి. ఆ చూపు అనేది దీని నుంచి వాళ్ళకి వెళ్ళిపోతుంది. దీని ద్వారా అయితే మంచి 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 రిజల్ట్ ఉంటుందండి. నేనైతే చాలాసార్లు అయితే చాలాసార్లు ట్రై చేశాను, ఇప్పటికి కూడా ట్రై చేస్తాను. ఈజీ ప్రాసెస్లో ఈజీగా అయిపోతుంది నాకైతే. నేనైతే ఇది ఎప్పటి ప్రతిరోజు ఉంచుతాను. కాకపోతే మన ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటే మాత్రం ఇది ఏమవుతుంది తెలుసా అండి, నీళ్ళు నీళ్ళు మొత్తం కొద్దిగా ఎల్లో కలర్కి వస్తాయి. నిమ్మకాయ కూడా కుళ్ళిపోతుంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, బయట దిష్టి, కనుచూపు అవన్నీ ఉంటాయి కదా. కొంతమంది ఉంటాయి కుళ్ళు బుద్ధి ఉంటుంది కదండి, బయట చూపు వాళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళు మంచిగా బతుకుతున్నారని కుళ్ళు బుద్ధి ఉంటుంది కదా. అవన్నీ ఓర్వలేకుంటున్న వాళ్ళకైతే ఇది మంచి పని చేస్తుంది. అది తెచ్చి ఇది ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, వాళ్ళు ఏది చేసినా మనకు దీని మీద పడిపోతుంది. మన ఇంట్లో అయితే మన ఇంటి ముందు ఎలా గుమ్మడికాయ ఎలానో ఇది కూడా అలా పనిచేస్తుంది. చూడండి, నిమ్మకాయ పాడైనా, నీళ్ళు మొత్తం ఎల్లో కలర్కి వచ్చి స్మెల్ వస్తున్నా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని గుర్తుపెట్టుకొని ఈ వాటర్ పారబోసి మళ్ళీ క్లీన్ చేసుకొని గ్లాస్ని మళ్ళీ వాటర్ నింపి నిమ్మకాయ ఇట్లా రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉండండి. నాకైతే ఫస్ట్లో వేసినప్పుడు day by day day by day అట్లా అయిపోయేదండి. ఇప్పుడైతే త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి మార్చుకుంటున్నాను. అంటే నెగిటివ్ ఎనర్జీ రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులర్గా తగ్గిపోతుంది. అట్లా మనమైతే చేయాలి మన ఓపికతోటైతే, ఓకేనా? ఈ టిప్ కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ఇంకో టిప్ అండి, ఇది కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఫటాఫట్ అయితే ఎగిరిపోతుంది. మనకి ఇంట్లో మానసిక ఇబ్బంది, ఆరోగ్యాలు లేకుండా, ఆరోగ్యం మంచిగా లేకుండా, చికాకులతోటి, ఇప్పుడు పిల్లలకు జ్వరం వస్తే మళ్ళీ ఇంట్లో వాళ్ళకి రావడం, ఇంట్లో వాళ్ళకి ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఇట్లా వస్తూనే ఉంటుంది. ఇంట్లో మస్తు చిరాకు వస్తుంది అట్లాంటి వచ్చినప్పుడైతే. అట్లా ఏంటంటే మన ఇంట్లో ఏదన్నా చెడు దృష్టి ఉన్నప్పుడు మాత్రమే మనకి ఇలా జరుగుతుంది. నేనైతే ఇలాంటి రెగ్యులర్గా రెగ్యులర్గా వెంట వెంటనే వస్తే మాత్రం డాక్టర్కి కూడా చూపించుకుంటాను, ఇలాంటి చేసేటి కూడా చేసుకుంటాను. మీకేమన్నా ఉపయోగపడుతుందో ఏమో అని నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తున్నాను. మీకేమన్నా ఉపయోగపడితే చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అంతే అండి. నేను ఏదో చెయ్యాలి మీరే చేసుకోండి, ఇది ఖచ్చితంగా చేయండి అని నేను చెప్పట్లేను. నేను చేసుకునేది మీకేమన్నా ఉపయోగపడుతుందేమోనని మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇది అందరి ఇంట్లో ఉండే ప్రాబ్లమే కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి ఈ టిప్ అయితే ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఇది కూడా చేసి చూడండి. ఒక గ్లా గాజు గ్లాసులో వాటర్ పోసుకొని ఉన్నా, మంచిగా తెల్లటి వాటర్ అయితే తీసుకున్నాను. సాల్ట్, ఇది గల్లుప్పు అంటారుగా, గల్లుప్పు మనకు చాలా మంచిదండి ఇంట్లో ఉండడం వల్ల. ఇది నేను చెప్పాను, ప్రీవియస్ వీడియోస్ అయితే చూస్తే ఎవరికైనా తెలుస్తుంది. ఈ ఉప్పు ఇప్పుడు ఏం చేయాలా అనుకుంటున్నారా? ఇట్లా వాటర్ నింపినాక కొద్దిగా ఉప్పు తీసుకోవాలి, గల్లుప్పు. గల్లుప్పు తీసుకొని దీంట్లో అయితే వేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇలా వాటర్ నింపి దాంట్లో ఉప్పు వేసా కదా, అది మొత్తం కరిగిపోతుంది. కరిగిపోయిన కరిగిపోయాక మనం ఏం చేయాలి, దీన్ని మొత్తం ఇల్లు మొత్తం చూపించాలి. ఇల్లు మొత్తం మనం చూపించిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఇరవై నాలుగు గంటల పాటు, అంటే ఇప్పుడు ఇవాళ మధ్యాహ్నం పెడుతున్నాం అనుకోండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెడితే మళ్ళీ రేపు పన్నెండు గంటల దాకా దీన్ని చూడకుండా ఎవరు చూడని ప్రదేశంలో పక్కన పెట్టేసేయండి. దీని మీద మూత పెట్టేయండి. మూత పెట్టేసి దీని మీద మూత పెట్టేసి ఇది ఉప్పు అంతా కరిగినాక మూత పెట్టి ఎవరు చూడని ప్రదేశంలో పెట్టండి. పెట్టిన తర్వాత ఇవాళ పెట్టినామంటే, ఇవాళ మార్నింగ్ పెట్టినామంటే మళ్ళీ రేపు మార్నింగ్ దాకా దీన్ని చూడకూడదు. చూడకుండా దీన్ని పక్కన ఉంచి రేపు మార్నింగే మళ్ళీ ఆ టైంకి ఏ టైంకి పెట్టామో ఆ టైంకి తీసి చూస్తే మనకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే మాత్రం ఈ మొత్తం కొద్దిగా కలర్ అయితే మారుతాయండి. ఇది కలర్ అయితే మారుతాయి కంపల్సరిగా. ఇదైతే మీకు ఇంట్లో ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం ఇది.
ఇవైతే కలర్ చేంజ్ అవుతాయి. ఈ చేంజ్ అయినప్పుడు మనకు తెలుస్తుంది. కొద్దిగా డార్క్ కలర్లో వచ్చినాయి అంటే వాటర్ మన ఇంట్లో ఉంది అన్నట్టు. ఇంకా ఎక్కువ పసుపు కలర్లో వచ్చినాయి అంటే మన ఇంట్లో ఇంకా చెడు దృష్టి చాలా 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 ఉందనేది మీరు తెలుసుకొని ఇలాంటి టిప్స్, నేను చెప్పిన టిప్స్ అన్నీ ఉపయోగించుకోండి. ఫస్ట్ ఇది చేస్తే మీకు రిజల్ట్ తెలుస్తుంది, ఉందా లేదా అని తెలుసుకున్నాక నేను చెప్పిన అవన్నీ చేసేసుకోండి. ఓకేనా అండి? ఈ టిప్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుందండి. చేసి చూడండి ఒక్కసారి అయితే నన్ను నమ్మి మాత్రం. మీకు ఇంట్లో మీకు ఇబ్బంది లేదనుకుంటే చేసుకోండి, లేకపోతే లేదండి. వీటితో ఖర్చు అయ్యేది కూడా ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please watch the video.